రాగి పిండితో తయారు చేయబడిన ప్రసిద్ధ భారతీయ వంటకమే రాగి సంగటి. ఈ రాగి సంగటి ఎందుకంత ఫేమస్ అయింది, రాగులు తింటే ఏమవుతుంది అంటే హెల్త్ బెనిఫిట్స్ ఈ రాగికి సంబంధించినటువంటివి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఈ రాగులను రాగి సంకటి రూపంలో కానీ లేదా రాగులను జావా రూపంలో కానీ తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. రాగిలో కాల్షియం, ఐరన్ మరియు కార్బోహైడ్రేట్స్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతాయి, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రిస్తాయి, జీర్ణక్రియకు దోహదం చేస్తాయి, బరువును నియంత్రిస్తాయి, గుండె ఆరోగ్యానికి సహాయపడతాయి. అంతేకాదు ఇవి క్యాన్సర్ కారకాలను నియంత్రిస్తాయి. ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి మంచి హెల్తీ ఫుడ్గా ఈ రాగి సంగటి ఉపయోగపడుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, శరీర వేడిని తగ్గిస్తుంది, వెంట్రుకలు రాలడం ఆపుతాయి. అంతేకాదు రక్త వృద్ధికి సహాయపడి ఎనిమియా వంటి భయంకర వ్యాధుల్ని కూడా ఎంతో సులువుగా తగ్గిస్తుంది.